హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి mutton keema చేస్తున్నానండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. సో కొందరు పిల్లలు mutton పీసెస్ తినడానికి ఇష్టపడరు కదా అండి. సో ఈ విధంగా చేసి పెడితే చాలా ఈజీగా వాళ్ళకి తెలియకుండానే తినేస్తారండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలో వచ్చేసి హాఫ్ కేజీ వరకు చూపిస్తున్నానండి. హాఫ్ కేజీకి mutton కీమాకి మామూలుగా మనం తీసేసుకునే ఆయిల్ కంటే కాస్త ఎక్కువ తీసేసుకుని, ఎందుకంటే మనం mutton keema ఎంత ఆయిల్లో ఫ్రై చేస్తే అంత టేస్టీగా వస్తుందండి. సో బగారాకు, ఇలాచి, కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. సో అవి హీట్ అయిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఉన్న ఆనియన్ క్వాంటిటీ కాస్త ఎక్కువ తీసేసుకోండి. ఆనియన్ క్వాంటిటీ మనం కాస్త ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. సో అందుకనేసి ఆనియన్ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోమని చెప్తాను నేను ప్రతి ఒక్క వీడియోలో. ఈ విధంగా ఆనియన్ క్వాంటిటీ ఎక్కువ తీసేసుకున్న తర్వాత టోటల్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. మరీ మెరూన్ కలర్లో వచ్చే అంతలా ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదండి. మామూలుగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో పచ్చి స్మెల్ పోయేంత వరకు, ఉల్లిగడ్డలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు వేంపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేంపేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా వేంపేసిన తర్వాత అందులోనే అల్లం యాడ్ చేస్తున్నానండి. అల్లం పేస్ట్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న స్పూన్తో వచ్చేసి కాస్త తగ్గించి తీసేసుకున్నానండి. అదే స్పూన్తో ఆ గంటతో, సారీ స్పూన్ అంటున్నాను, అదే గరిటెతో కాస్త తగ్గించి తీసేసుకున్నాను. అల్లం వేసేసిన తర్వాత అల్లం కూడా పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ని మీడియంలో ఉంచేసేయండి. మీడియంలో ఉంచేసి మంచిగా ఫ్రై చేసేయండి. ఫ్రై చేసిన తర్వాత అందులోనే మనకు హాఫ్ కేజీకి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై చేస్తే సరిపోతుందండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైక్ చేయట్లేదు. సో వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే. సో ఈ విధంగా టోటల్ ఫ్రై చేసిన తర్వాత అందులోనే ఫ్రెష్గా వాష్ చేసి పెట్టేసుకున్న మటన్ కీమాని కూడా ఇందులో యాడ్ చేసేయండి. mutton keema వచ్చేసి హాఫ్ కేజీ వరకు తీసేసుకున్నాను. దీన్ని టోటల్ వాటర్లో ఒకసారి వేసేసేయండి. కాస్త సాల్ట్ వేసేసి ఒక్కసారి నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత ఆ మటన్కి ఉన్న బ్లడ్ టోటల్ పోతుందండి. జల్లడ ఉంటుంది కదండి, సో జల్లెడలో వేసేసి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వాటర్ టోటల్ పోయేదాకా ఉంచేసేయండి. ఎందుకంటే మనం వా వాష్ చేసినా కూడా చిన్న చిన్న keema కాబట్టి మనం ఇట్లా కడిగేస్తూ ఉంటే చేతిలో నుంచి జారిపోతుందండి. సో అందుకనేసి జల్లెడ యూజ్ చేసేసి వాష్ చేసేసుకోవచ్చు. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి టోటల్ మనం వేసిన ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, మనం వేసిన బగారా ఫ్లేవర్ టోటల్ కర్రీకి పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. చూడండి, మటన్లో ఉన్న వాటర్ లైట్ లైట్గా హీట్ తగిలిన కొద్దీ లైట్గా బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. సో మళ్ళీ ఒకసారి మూత తీసేసి ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. టోటల్ ఈ మనం మటన్లో ఉన్న టోటల్ వాటర్ బయటకు వచ్చేంత వరకు మటన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వస్తుందండి. మనం మటన్ని ఎంత ఆయిల్లో ఫ్రై చేస్తామో అంత టేస్టీ వస్తుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కారం యాడ్ చేస్తున్నానండి. ఇందాక పచ్చిమిర్చి కారం, ఈ ఎండు కారం సో కాస్త చూసి వేసుకోండి. ఒకవేళ కారం నార్మల్గా తినే వాళ్ళైతే టూ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను కారం చాలా తక్కువ తింటాం, సో అందుకనేసి వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. సో ఇలా యాడ్ చేసిన తర్వాత కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి టోటల్ హీట్ చేసేసుకోండి. ఇలా టూ త్రీ మినిట్స్ హీట్ చేసుకున్న తర్వాత చూడండి ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా మటన్లో నుంచి ఆయిల్ అనేది ఏ విధంగా సపరేట్ అవుతుందో, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం ఆయిల్లో మటన్ని ఫ్రై చేస్తూ ఉండాలండి. టోటల్ వాటర్ అయిపోయేదాకా ఆ పీస్ నుండి మనకి ఆ keema పీస్ నుంచి టోటల్ ఆయిల్ అనేది బయటికి వచ్చేంత వరకు, బయట పైన కలిపి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వస్తుందండి. మెయిన్ ఇది ఒక్కటి ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది. మనం మామూలుగా వాటర్ వాటర్లోనే వేసేసి వాటర్ యాడ్ చేసేసి బాయిల్ చేసేసి దింపేసామనుకోండి, అస్సలు టేస్టీగా ఉండదు, స్మెల్ వస్తుందండి. సో అందుకనేసి ఈ విధంగా టోటల్ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఎంత ఆయిల్ పైకి తేలితే అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా టోటల్ ఒకసారి ఆయిల్ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోనే కాస్త మసాలా ఫ్లేవర్ కోసం, గ్రేవీ కోసం అనేసి పెరుగు యాడ్ చేస్తున్నాను. మీకు పెరుగు నచ్చకపోతే అవాయిడ్ చేసేయండి, లీవ్ it వదిలేసేయండి. ఒక వీడియోలో చూపిస్తున్న గరిటెతోటి పెరుగు యాడ్ చేస్తున్నానండి. టోటల్ ఇట్లా రౌండ్గా మనం మటన్ని టోటల్ రౌండ్ చేసి మిడిల్లో యాడ్ చేశాను నేను, టోటల్ దానికి యాడ్ చేయట్లేదు. సో మిడిల్లో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఆయిల్ పైకి తేలేంత వరకు, కాస్త మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ పెరుగుని ఈ విధంగానే ఉంచేసాను. చూడండి పెరుగులో నుంచి వాటర్ క్వాంటిటీ అనేది ఏ విధంగా బయటకు వస్తుందో. సో ఈ వాటర్ క్వాంటిటీ కూడా టోటల్ పోయేలాగా ఒక్కసారి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ వరకు మళ్ళీ హీట్ చేసేసుకుంటే సరిపోతుందండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. చూడండి ఇప్పుడు ఆయిల్ అనేది ఏ విధంగా సపరేట్ అయిందో. ఈ పెరుగు వేయగానే పెరుగులో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేంత దాకా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. ఆ టోటల్ పెరుగు మటన్కి పట్టేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మూత పెట్టకండి. మూత పెట్టకుండానే ఈ ఈ ప్రాసెస్ మొత్తం మూత పెట్టకుండానే చేయండి. ఎందుకంటే మూత పెట్టేసరికి మళ్ళీ ఆ మూత ఆవిరి ఇందులో మటన్లో నుంచి వచ్చిన ఆవిరి ఎక్కువైపోతాయి. సో మూత పెట్టకుండా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం mutton ఉడకనీకి ఎంత క్వాంటిటీ వరకు వాటర్ తీసుకోవాలో అంత క్వాంటిటీ వరకు వాటర్ తీసేసుకోండి. ఎందుకంటే కొన్ని మేకలు వచ్చేసి కొంచెం పెద్దవి ఉంటాయి, కొంచెం చిన్నవి ఉంటాయి కదా. సో దానికి సరిపడా పెద్దవి అయితేనో ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ తీసేసుకుంటే సరిపోతుందండి. చిన్నవి అయితేనో ఒక వన్ అండ్ హాఫ్ టూ వరకు తీసేసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా బాయిల్ అవుతుందో. మనం వేసిన వాటర్లో ఆ mutton హీట్ అవుతూ ఉంటే స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి, స్మెల్ మాత్రం. సో చూడండి ఒకసారి ఈ విధంగా మంచిగా చక్కగా ఉడికిపోతుంది పీస్ అనేది కూడా మనకి. సో వాటర్ క్వాంటిటీ కూడా మనం ఎక్కువగా తీసుకోలేదు కాబట్టి మనకి ఈ mutton keema రెడీ అవ్వనికి కూడా ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదండి. వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే మళ్ళీ అదంతా ఇనికిపోనికి టైం ఎక్కువ తీసేసుకుంటుంది. సో అందుకనేసి ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇంకాస్త పీస్ అనేది మెత్తబడిపోతుంది. సో ఇప్పుడు మూత పెట్టేసాం. మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. చూడండి సైడ్స్ నుంచి ఆయిల్ అనేది ఏ విధంగా సపరేట్ అవుతుందో ఇంకాస్త మసలనివ్వండి. మంచిగా ఒక్కసారి కలిపేసేసుకోండి, అడుగు మాడకుండా చూసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసేయండి గ్యాస్ని. మనం ఎంత హై ఫ్లేమ్లో పెట్టేసి ఇది కుక్ చేసుకుంటామో అంత టేస్టీగా వస్తుంది. సో హై ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత అందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఓన్లీ పచ్చి ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. సారీ, టూ టేబుల్ స్పూన్ వరకు ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్, త్రీ టేబుల్ స్పూన్ వరకు పచ్చి ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. టేబుల్ స్పూన్ అంటే టేబుల్ స్పూన్ కాదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. సో మరి టేబుల్ స్పూన్ అనేసరికి అయ్యో ఎక్కువగా అవుతుంది కదా అనేసి ఆలోచించకండి. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత టోటల్ మసాలా దా పీసెస్కి పట్టేలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు ఫోర్ మినిట్స్ వరకు ఉంచేసిన తర్వాత చూడండి ఎంచక్క ఆయిల్ అనేది ఎంత బాగా బై పైన సపరేట్ అవుతూ కనిపిస్తుందో, ఎంత నీట్గా కనిపిస్తుందో. ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇంకా గ్రేవీ అనేది ఇంకా మనకి ఇంకా థిక్నెస్ రావాలండి, ఇంకా దీనికి పోయేలా ఉంచేసేయండి. కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, సో ఒకసారి అడుగు మాడకుండా హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి అడుగు మాడకుండా మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని హాఫ్ మూతనే పెట్టేసేయండి. ఎందుకంటే ఈ మూతతో వచ్చే ఆవిరి మళ్ళీ దాంట్లో ఉన్న వాటర్ ఎక్కువ అయిపోతుంది. సో హాఫ్ మూతనే పెట్టేసి చూడండి ఏ విధంగా దగ్గర పడిపోయిందో. ఇలా దగ్గర పడిన తర్వాత అప్పుడు అందులో గరం మసాలా వేస్తున్నానండి. ఎందుకంటే గరం మసాలా వేయగానే మూత పెట్టేసేయాలి కదా, సో ఆ ఫ్లేవర్ అనేది మన ఈ mutton కి తగిలేలాగా అందుకే లాస్ట్లో యాడ్ చేశాను నేను mutton ఈ మసాలా అనేది, గరం మసాలా అనేది. సో ఈ విధంగా టోటల్ ఇంకిపోయేదాకా మూత పెట్టకుండా ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. Thank you for watching.